Hello everyone, welcome back to Mounika vantashala. ఈ వీడియోలో మెంతి కూర ఎగ్ టమాటా కర్రీ ఎలా వండుకుందామో చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో వండిన ఈ కర్రీ మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. అన్నంలోకి, చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ మెంతి టమాటో ఎగ్ కర్రీకి నాటు టమాటాలు అయితే చాలా బాగుంటాయి. ఇలా ఒక హాఫ్ కేజీ టమాటాలను మంచిగా వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎగ్స్ని మునిగేంత వరకు వాటర్ పోసి రాక్ సాల్ట్ వేసి మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ని ఎప్పుడు బాయిల్ చేసుకున్నా సరే ఫిఫ్టీన్ మినిట్స్ లోపే బాయిల్ చేసుకోండి, అప్పుడే విటమిన్స్ పోకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా వేడి కానివ్వాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, బండ పువ్వు, బిర్యానీ ఆకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఎగ్స్ ఎప్పుడైనా సరే ఫిఫ్టీన్ మినిట్స్ లోపే బాయిల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువసేపు వేడి చేస్తే దాంట్లో విటమిన్స్ పోతాయి, అలాగే అది రబ్బర్ లాగా తయారవుతుంది. లోపల ఎల్లో కలర్ కూడా గ్రీనిష్గా అవ్వడం వలన అన్హెల్దీ కూడా. అలా కాకుండా ఫిఫ్టీన్ మినిట్స్ లోపే ఎగ్స్ ఉడకబెట్టుకోవడానికి ట్రై చేయండి, అది కూడా మీడియం ఫ్లేమ్లోనే. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై కాగానే కర్రీకి సరిపడా పసుపు, మెంతి కూర కూడా ఆయిల్లోనే వేసుకోండి. మెంతి కూర ఆయిల్లో వేసి ఫ్రై చేయడం వలన కొంచెం చేదుదనం తగ్గుతుంది. ఈ మెంతి కూర హెల్తీ కదా, ఈ వింటర్ సీజన్లో మెంతి కూర ఎక్కువగా లభిస్తుంది కాబట్టి కర్రీస్లో ఎక్కువగా వాడడానికి ట్రై చేయండి. చాలా బాగుంటాయి మెంతి కూర కర్రీస్. ఇలా కొద్దిసేపటికి మెంతి కూర కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎగ్స్ మంచిగా బాయిల్ అయిన తర్వాత వెంటనే వేడి వాటర్ వంపేసి చల్లటి వాటర్ పోసి పెట్టండి. దీనివల్ల ఎగ్స్కి పైన ఉన్న షెల్ తొందరగా ఊడిపోతుంది, ఈజీగా కర్రీ వండేసుకోవచ్చు. కొద్దిసేపటికి మూత తీసి చూస్తే చూడండి, ఇలా టమాటాలు మంచిగా ఉడికిపోయాయి. ఇవి నాటు టమాటాలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి, టైం ఎక్కువగా తీసుకోదు. నాటు టమాటాలే వండుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కారం వేసి మంచిగా కలుపుకోవాలి. నేను వేసే కారం ప్యాకెట్లో కారం కాదు, ఇంట్లో పట్టించిన కారమే, అందుకే ఇలా కలర్ లేకుండా కొంచెం తక్కువ కలర్లో ఉంది. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ని మంచిగా షెల్ని తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత కారం మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని ఈ టమాటాలో యాడ్ చేసేయాలి. ఎగ్స్ వేసిన తర్వాత మంచిగా నెమ్మదిగా కలుపుకోవాలి. అలాగే ఎగ్స్ పాడైనవి మంచివి తెలుసుకోవాలంటే ఎగ్స్ మనం మంచి నీళ్ళల్లో వేసినప్పుడు అడుగున అలానే ఉంటే అవి మంచి ఫ్రెష్ ఎగ్స్ అన్నమాట. పైన తేలిన మీడియంలో ఉన్న అవి పాడైపోయిన ఎగ్స్ అన్నట్టు, అంటే చాలా రోజుల క్రితమే అన్నట్టు. అలాంటివి యూస్ చేయకపోవడమే మంచిది. ఇలా ఎగ్స్ వేసి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకొని మళ్ళీ ఎగ్స్ని టర్న్ చేసుకోవాలి. దీనివల్ల అన్ని వైపులా ఎగ్స్ మంచిగా వేగిపోయి టమాటా ఫ్లేవర్ని పీల్చుకొని ఎగ్స్ మంచిగా రెడీ అవుతాయి. మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి, అంతే. ఈ బాయిల్ ఎగ్స్ వేసిన తర్వాత కర్రీని ఎక్కువసేపు ఉడికించకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఇవి ఎగ్స్ ఉడికిపోయినాయి కాబట్టి మరి ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దించేస్తాం అనే ముందు ధనియాల పొడి అలాగే కొబ్బరి పొడి కూడా వేసుకోండి. ఈ కొబ్బరి పొడిని అస్సలు మిస్ చేయొద్దు, ఈ కర్రీలో చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసి మరొకసారి మంచిగా కలుపుకొని ఒక వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలి, అంతే. డైలీ ఒక ఎగ్ తినడం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ. ముఖ్యంగా పిల్లలకి డైలీ ఒక ఎగ్ పెట్టడానికి ట్రై చేయండి, చాలా ఇష్టంగా కూడా తింటారు కదా. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలి, అంతే. వన్ మినిట్ తర్వాత మూత తీసి చూస్తే టేస్టీ టేస్టీ మెంతి టమాటో egg curry రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎక్కువ మసాలాలు యూజ్ చేయలేం కాబట్టి చిన్నపిల్లలకైనా ముసలి వాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా హెల్దీయే. ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్ చేయడం అంత తీరిక లేకుంటే ఒక్క లైక్ ఇచ్చైనా వెళ్ళండి, ఎందుకంటే మీ ఒక్క లైక్ ఈ వీడియో మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కదా. ప్లీజ్ ట్రై చేయండి అండ్ ఒక హైప్ ఇచ్చి కూడా వెళ్ళండి. Thank you so much.